హేమము భూషణావళియు నేన్గులు నశ్వములందలంబులున్ గ్రామములీయలేవు ఘన కార్యములం తగిలించుకోకుమి, నీ ముఖమైన చూపుమిక నీకిది కష్టము కాదు చుల్కనే, నా మనసింతకే భ్రమసే నమ్మితి ధర్మపురి నృకేసరీ! ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ ధర్మపురి నృకేసరి, బంగారం, అలంకారాలు, ఏనుగులు, గుర్రాలు, పల్లకీలు, గ్రామాలు నీవు నాకు ఇయ్యలేవు. ఘన కార్యాలు చేయాలని తలచకు. ఒకటి చెప్తాను విను, ఇబ్బంది లేకుండా నీ ముఖం నాకు చూపించు. ఇది నీకు కష్టం కాదు. చాలా చులకనైన పని. నా మనస్సు ఈ మాత్రమే కావాలని కోరుకుంటుంది. నిన్నే నమ్మినాను అంటాడు శేషప్ప. తన కోరికను చిన్నదిగా చూపుతూ నాకు ఏమీ ఇవ్వకు, కేవలం నీ ముఖం చూపు అంటూ స్వామివారి ప్రత్యక్ష దర్శన భాగ్యాన్ని కోరుతున్నాడు. ఎంతో ఉత్కృష్ట భక్తి ఉంటే గాని స్వామివారిని అలా దర్శించడం సాధ్యం కాదు. అంతటి గొప్ప స్థితిని కూడా సాధారణ కోరికగా చూడడం అచ్చ తెలుగింటి శేషప్ప ప్రత్యేకత.